అందరికీ నమస్తే. సౌందర్య ఆసనానికి తిరిగి స్వాగతం. ఈరోజు మేము కోర్ బలం మరియు స్థిరత్వాన్ని పెంపొందించడానికి ఒక అద్భుతమైన భంగిమ అయిన ప్లాంక్ పోజర్ ఫలకాసనను ప్రాక్టీస్ చేస్తాము. టేబుల్ టాప్ పొజిషన్లోకి రావడం ద్వారా ప్రారంభించండి. మీ చేతులను మీ భుజాల క్రింద మరియు మోకాళ్లను మీ తుంటి క్రింద ఉంచండి. మీ చేతి కండరాలను నిమగ్నం చేయడానికి చాపలోకి గట్టిగా నొక్కడం ద్వారా మీ వేళ్లను వెడల్పుగా విస్తరించండి. ఇప్పుడు మీ శరీరం తల నుండి మడమల వరకు ఒక సరళ రేఖను ఏర్పరుచుకునే వరకు మీ పాదాలను ఒక్కొక్కటిగా వెనక్కి తీసుకోండి. మీ నడుము కుంగిపోకుండా లేదా చాలా ఎత్తుగా లేపబడకుండా చూసుకోండి. మీ కోర్ని ఎంగేజ్ చేయండి. మీ మెడను మీ వెన్నెముకకు అనుగుణంగా ఉంచండి. మీ చేతుల మధ్య చాప వైపు మృదువుగా చూస్తూ ఉండండి. ఈ స్థానాన్ని పట్టుకోండి. కొన్ని శ్వాసల కోసం లోతైన శ్వాస తీసుకోండి. గుర్తుంచుకోండి, ప్లాంక్ పోజ్ కోర్, భుజాలు మరియు చేతులను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. ఇది భంగిమ మరియు శక్తిని కూడా మెరుగుపరుస్తుంది. సౌకర్యవంతంగా ఉన్నంత కాలం ఇక్కడ ఉండండి మరియు మీరు సిద్ధంగా ఉన్నప్పుడు మీ మోకాళ్లను మెల్లగా చాపపైకి తీసుకురాండి. గొప్ప పని.